ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతున్నవి, నిజంగా చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ వాళ్ళకి తెలుసు. స్వాతంత్రం వచ్చాక మొత్తం మనకు ఉన్న పోర్ట్లు 4 అయితే ఈరోజు ఇంకో 4 యాడ్ అవుతున్నాయి. ఇవి శరవేగంగా పనులు పూర్తి చేసుకుంటున్నాయి. అందులో రామాయపట్నం త్వరలో మొదలవుతుంది. ఈ 5 ఏళ్లలో మొత్తం అన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఎకనామిక్ యాక్టివిటీ మొదలవుతుంది. రాష్ట్రం మన 950 కిలోమీటర్ల రఫ్లీ కోస్ట్ ఇది ఉంటే 8 పోర్ట్లతో పోర్ట్ బేస్డ్ ఎకానమీ ఎట్లా డెవలప్ అవుతుంది? ఆ development can you imagine anybody? ఒకటేసారి బహుశా ఇప్పుడు గుజరాత్ హైయెస్ట్ ఇది కార్గో మూవ్మెంట్ కానీ ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఉంటే, మనది ఇప్పుడు పెట్టిన మినిమం చేసిన ఈ 8 పోర్ట్లతో దానితో పోటీ పడే రకంగా నెక్స్ట్ 5-10 ఇయర్స్కి పోతుంది. ఎందుకంటే ఇటువైపు ఇన్ని పోర్ట్లు లేవు అక్కడ, చాలా కన్వీనియంట్గా ఉంది కోస్ట్కు ఇటువైపు. ఇంకా దాని మీద డిపెండ్ అయ్యి వచ్చే ఇండస్ట్రీస్. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఒకటేదో ఐసోలేటెడ్ ఒక యూనిట్ కాకుండా ఇండస్ట్రీస్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కానీ పోర్ట్ బేస్డ్ వీటిని ఎందుకు పోతున్నారంటే మన కోస్ట్ లైన్ అనేది మన advantage, life line main. So దీని మీద మనం కట్టే ప్రతి పోర్టు ఒక 100 ఇండస్ట్రీస్కు ఫర్దర్ దాని మీద డిపెండ్ అయ్యి వచ్చే యాన్సిలరీస్కు రామాయపట్నం పోర్టు దగ్గర ఆల్రెడీ మొదలయ్యాయి. సోలార్ చిప్స్కి సంబంధించి 10,000 కోట్ల యూనిట్ మొదలవుతుంది. ఇవి విజువలైజేషన్. ఒక విజన్ అంటే ఏంటంటే ఇండస్ట్రీస్ బాగా గ్రోత్ పెరగడానికి అవసరమైన బూస్టర్స్ మనకున్న అడ్వాంటేజ్ కోస్ట్ లైన్ ఏదైతే ఉందో హార్బర్ పోర్ట్లకు అవకాశం ఉన్నది, దానికి పూర్తి 100% సద్వినియోగం చేసుకోవడం వల్ల ఇది సాధ్యమవుతుంది. దీంతోపాటు ఫిషింగ్ హార్బర్లు కానీ ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కానీ ఇవన్నీ కూడా ఆక్వా దీనికి పెద్ద బూస్టర్ కింద పనిచేస్తాయి. ఇదే చేయట్లా, దీంతోపాటు ఇండస్ట్రీస్కి అవసరమైంది కానీ మన కన్జంప్షన్కి కానీ ఫ్యూచర్ రిక్వైర్మెంట్కు తగినట్టు pumped storage solar based pumped storage wind కానీ సోలార్ కానీ కలిపి పంప్డ్ స్టోరేజ్ అంటే పీక్ అవర్స్లో మనం 10 రూపాయలు 12 రూపాయలు కూడా యూనిట్ కొనాల్సిన టైంలో ఇప్పుడు అది సమ్మర్ వస్తే 15 రూపీస్ కూడా పోతాం, దొరకట్లా పెట్టినా కూడా. అది అత్యంత చవకగా మనకు వచ్చే రకంగా ఇక్కడ పంప్డ్ స్టోరేజ్ వీటిని కూడా ఎంకరేజ్ చేసి పెట్టేస్తున్నారు. అంటే ఇదంతా ఫ్యూచర్ విజన్ కాక ఏంటంటే ఇండస్ట్రీస్ ఒక ఇండస్ట్రీ తీసుకురావడం కాదు, ఎంటైర్ ఇండస్ట్రియల్ సెక్టర్ ఒక పెద్ద బిగ్ లీప్ ముందుకెళ్ళడానికి అవసరమైన రకంగా రంగం సిద్ధం చేస్తున్నారు. అది డెవలప్మెంట్ కంటే కాకేంది అంటే ఒక పక్క ప్రతి కుటుంబము స్వయం శక్తి మీద నిలబడి స్వయం ఉపాధి, సెల్ఫ్ రిలయంట్గా స్వయం ఉపాధి సంపాదించు చేసుకోవాలంటే దానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నాం. హై గ్రేడ్ స్కిల్స్తో పాటు మిడిల్ లెవెల్ స్కిల్స్ కూడా సంపాదించుకుంటూ జాబ్ ఓరియంటెడ్ కావాలంటే అది చేస్తున్నాం. అలాగే వీళ్ళకి అవసరమైన ఇండస్ట్రీస్ అవి ఎంప్లాయ్మెంట్ ఏపీలోనే జనరేట్ చేయడానికి అవసరమైన ఇండస్ట్రియల్ క్లైమేట్ ఒకటి, దానికి అవసరమైన ఎకో సిస్టమ్, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ లైక్ పోర్ట్స్ ఇవన్నీ పెట్టడం, వీటి ద్వారా దాన్ని కూడా ఇంకో పక్క డెవలప్ చేస్తున్నారు. దాదాపు ప్రతి జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. అంటే ఇట్లా ఎయిర్ కనెక్టివిటీ, సీ కనెక్టివిటీ ఇవి రావడం ద్వారా it will become ఒక హాట్స్పాట్ లాగా దీనికి అట్రాక్షన్ బయట ఇన్వెస్టర్స్ కానీ ఇంకొకరికి కానీ ఏపీ తయారు కాబోతుంది. ఇదంతా డెవలప్మెంట్ కంటే కాక ఏంటి? నేను ఇది ఇంతగా ఎందుకు చెప్తున్నా అంటే ఇది అపోజిషన్ వాళ్ళకి ఏదో సమాధానం ఇవ్వడానికో, లేదా డెలిబరేట్ కళ్ళుండి చూడలేకపోవడమో, లేదంటే నిద్ర నటించే వాళ్ళు వినోదాలు.